చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఒక పోస్టర్ అయితే తెప్పించేశానండి నేను. వచ్చేసిందండి మనకి పోస్టరు. దేవుళ్ళ పోస్టర్స్ అనమాట. మొత్తం 9 మంది దేవుళ్ళు, ఏ ఏ దేవుళ్ళు ఉన్నారు అనేది చూసేద్దాం ఫస్ట్. శివుడు, వినాయకుడు, శివలింగం, ramparivar, panchamukhaanjaneyaswami, chinnikrishnudu, వెన్న తింటున్న chinnikrishnudu, saraswathidevi, శివుడు, పార్వతి, వినాయకుడు, కార్తికేయుడు. నెక్స్ట్ kanakadurgathalli, vinayaka స్వామి, రాధాకృష్ణులు. పోస్టర్ క్వాలిటీ చాలా బాగుంది. సెల్ఫ్ అడ్హెసివ్ అనమాట. ఈజీగా మనం స్టిక్ చేసుకోవచ్చు దేని మీదైనా సరే. ఇవి నేను ఎందుకు తెప్పించాను అంటే ఈశాన్యం మూల మాకంత ప్లేస్ ఉండదన్నమాట. ఈశాన్యం మూల sivakutumbam ఫోటో ఉంటే మంచిది ఎప్పటి నుంచో అనుకుంటున్నానమాట. కానీ దాన్ని ఎట్లాగా అక్కడ అమర్చాలి అనేది నాకు అర్థం కాలేదు. సడన్గా ఈ ఐడియా వచ్చిందనమాట. సో ఫ్లిప్కార్ట్లో సెర్చ్ చేస్తే నాకు ఇది కనబడింది. సో ఇది బాగుంది అనిపించింది. అలాగే మాకు గుమ్మం పైన కూడా టైల్స్ మూలాన ఏమీ పెట్టడానికి లేదనమాట. సో ఇలా పోస్టర్ అయితే అతికించేస్తే బెటర్ అని చెప్పి ఈ 9 పిక్స్ ఉన్న పోస్టర్ని అయితే తీసుకున్నాను.
సో చూసారు కదా, ఇట్లాగా కట్ చేసి ఇచ్చారనమాట. మనమైతే జాగ్రత్తగా ఏ పార్ట్ కా పార్ట్ జాగ్రత్తగా రిమూవ్ చేయాలి, లేకపోతే పోస్టర్ వేస్ట్ అయిపోద్ది, మనకి చినిగిపోతుంది. సో ఎక్కడికక్కడ కట్ చేసి ఇలా పెట్టారనమాట. మనం జాగ్రత్తగా తీసి పేస్ట్ చేసుకోవచ్చు. నేనైతే మొత్తం తీసి మీకు చూపిస్తాను. ఇదిగోండి, స్టార్టింగ్ మనము జాగ్రత్తగా తీసినట్లయితే ఇంకా మొత్తం చక్కగా యాజ్ it is వచ్చేస్తుంది అనమాట. సో చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఇగో వచ్చేస్తుంది చూసారా. స్టార్టింగే కొంచెం ఇబ్బంది అనమాట మనకి. చాలా స్లోగా లాగాలి. ఇప్పుడు దీన్ని నేను మీకు ఎక్కడ పేస్ట్ చేశాను అనేది చూపిస్తాను.
ఇదిగోండి, మా ఇల్లు తూర్పు ఫేసింగ్ అనమాట. ఇంట్లోకి రాగానే పైన అయితే ఈ ఫోటో అయితే పెట్టానమాట, లక్ష్మీ సరస్వతి వినాయకుడిది. ఈశాన్యం మూల ఇలాగా sivakutumbam ఫోటో అయితే ఉంటే చాలా మంచిదన్నమాట. ఈ పోస్టర్ మొత్తం వచ్చేసి 61 సెంటీమీటర్స్ అనమాట. మొత్తం అన్ని ఫొటోస్ కలిపి.
ఇక ఈ పంచముఖ ఆంజనేయ స్వామి విషయానికి వస్తే తూర్పు వైపు ఉన్న ముఖం హనుమంతుడిది, దక్షిణం వైపు నరసింహుడిది, ఉత్తరం వైపు వరాహస్వామి, పశ్చిమం వైపు గరుడస్వామి, ఆకాశానికి ఎదురుగా ఉన్న ముఖం హైగ్రీవునిది. ఇంటి ముందు ద్వారం వద్ద ఉంచితే ఇంట్లోని ప్రతికూల శక్తులు తొలగిపోతాయి, దుష్ట శక్తులు ఇంట్లోకి ప్రవేశించలేవు, జీవితం ఆనందంగా సాగుతుంది. ఇది నేను నమ్ముతాను కాబట్టి నేను పంచముఖ ఆంజనేయ స్వామిని ద్వారం దగ్గర పెట్టాను. అది మీకు ఇప్పుడు చూపిస్తాను. పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోను పెట్టుకున్నప్పుడు కూర్చున్న భంగిమలో ఉన్న ఫోటోను ఎంచుకోవాలి. ఇదిగోండి, ఇంటి బయట నేను ఇలాగా అటు ఇటు ద్వారానికి ఒకవైపు పంచముఖ ఆంజనేయ స్వామిని, ఇంకొక వైపు గణనాథుణ్ణి పెట్టుకున్నాను. పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో నాకు దేవుని మందిరంలో కూడా ఉంటుంది.
కదా మొత్తం ఖాళీ అయిపోయినాయండి. ఎక్కడెక్కడ పేస్ట్ చేశాను అనేది చూసేస్తారా? ఇక్కడ నేను భగవద్గీత పారాయణం చేస్తూ ఉంటానన్నమాట కృష్ణుడి దగ్గర. సో అందుకని ఇక్కడ ఇదైతే పేస్ట్ చేసుకున్నానన్నమాట. బాగుంది కదండి. ఇక్కడేమో కృష్ణుడు, బుద్ధుడు, శివుడు, అలాగే భగవద్గీత, గీతాసారం, ఒక యోగి ఆత్మకథ, ఇటువంటి ఆధ్యాత్మిక పుస్తకాలు. ఇక్కడేమో రాధాకృష్ణులు. ఈశాన్యం మూల అక్కడ sivakutumbam అని చెప్పాను కదా, ద్వారానికి ఇటువైపు స్విచ్ బోర్డ్ పైన saraswathidevi. నెక్స్ట్ ఇక్కడ దేవుని మందిరం పైన ramparivar, kanakadurgathalli, అలాగే sivayya, విఘ్నేశ్వరుడు. ఎందుకంటే నిద్రలేచి బెడ్రూమ్ డోర్ ఓపెన్ చేయంగానే ఎదురుగుండా దేవుళ్ళు కనబడాలి అని ఇట్లా పెట్టుకున్నానమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి చిన్ని కృష్ణుణ్ణి దేవుని మందిరంలో పెట్టుకున్నాను. ఎప్పటికైనా కృష్ణుడి వెండి విగ్రహం కొనుక్కుని పూజలో పెట్టుకోవాలని కోరిక అనమాట. ఈలోగా ఇలాగా చిన్ని కృష్ణుని పోస్టర్ని అయితే పెట్టేసుకున్నాను. సో ఇదండి, ఇలా అయితే తీసుకున్న పోస్టర్లోని పిక్స్ అన్నీ కూడా ఇట్లాగా పేస్ట్ చేసుకుని చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి.
Like, share and subscribe.